అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం మల్లవరంలో నిర్మించినటువంటి గుండ్లకమ్మ ప్రాజెక్ట్ భద్రతపై, బాధ్యతపై నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వం మరియు పాలకులు, అధికారుల నిర్లక్ష్య వైఖరిని పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. 10 ఏళ్ల క్రితం 600 కోట్లతో ఒక బృహత్తర ఆశయంతో రైతుల కష్టాలు తీరుతాయన్నటువంటి నేపథ్యంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి ఆ ప్రాజెక్టు నేటికి నిరుపయోగంగా ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నిర్మాణం కోసం వెంపర్లాడినటువంటి నాటి అధికారులు, నాటి పాలకులు దానికి కాలువల నిర్మాణం, తద్వారా చివరి రైతు వరకు కాలువ నిర్మించేటువంటి విధానానికి స్వస్తి పలికారు. ఇప్పటి వరకు పంట కాలమానం ప్రకారం నీరు విడుదల చేసేటువంటి టైం టేబుల్ ఆ అధికారులకు కానీ ఆ ప్రాజెక్టుకు కానీ లేకపోవడం దురదృష్టకరం. అంతేకాకుండా ఈ 10 ఏళ్ల కాలంలో అనేక కోట్ల రూపాయలు మరమ్మతులు లేదా వాటి మెయింటెనెన్స్ పేరుతో ఈ అధికారులు వాటిని దుర్వినియోగం చేస్తూ ప్రాజెక్టు యొక్క స్థితిగతులపై పరిశీలన, పర్యవేక్షణ లోపం కారణంగానే గత ఏడాది మూడవ గేటు కొట్టుకుపోయిందనేది మనందరం భావించాలి. ఆ మూడవ గేటు కొట్టుకుపోయిన దానికి కారణాన్ని ఎలాంటి ఎంక్వైరీ, విచారణ జరపకుండా నాటి మంత్రి ప్రాజెక్టును దర్శించి ఇనుము తుప్పుపడుతుందనేటువంటి ఒక అనవసరమైనటువంటి వాదనని లేవనెత్తి అధికారులకు అండగా నిలిచి ప్రజలకి ప్రాజెక్టుని దూరం చేసినటువంటి పరిస్థితి, ఆ మంత్రి వైఖరిని ఆ రోజే అందరం ఖండించాం. ఆ రోజు ఆ ప్రాజెక్టు మరమ్మతులు చేపట్టకుండా మిగతా గేట్ల పరిస్థితిని, వాటి యొక్క క్వాలిటీని, నాణ్యతని పరిశీలించకుండా ఉన్నందువలన ఈరోజు మరో రెండో గేటు కూడా ఈరోజు వరదలకి కొట్టుకుపోయిన పరిస్థితి నేడు నెలకొంది. ఈ సంఘటనపై ఇప్పటికి కూడా ఎలాంటి చర్యలు చేపట్టకుండా ప్రభుత్వం ఏ అధికారిని బాధ్యులను చేయకుండా ఎవరైతే భద్రతని, నిర్వహణని ఆ ఇంజనీరింగ్ సెక్షన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆనందంగా ఈ యొక్క మొత్తం వ్యవస్థలో ఉన్నటువంటి ఈ నిర్వహణలో ఉన్నటువంటి ఆదాయాల్ని పొందుతుంటే వాటిని వాటాగా పొందుతున్నటువంటి ఈ జిల్లా పాలకులు, ఈ ఇరిగేషన్ శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా ప్రజలు ఈరోజు బాధ్యులుగా, బాధితులుగా ఉన్నారనేది గమనించకపోవడం దురదృష్టకరం. కొన్ని వరద నీళ్లు ఈరోజు సముద్రం పాలవుతూ ఉంటే రైతులు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. రైతు పంటకు అందించాల్సినటువంటి నీరు ఈరోజు వృధాగా సముద్రం పాలవుతూ ఉంది. దీనిపై ఇప్పటికి కూడా ఎలాంటి చర్యలు చేపట్టకుండా ప్రతిపక్షాల మీద ఈ యొక్క సంఘటనని రుద్దడాన్ని చూస్తూ ఉంటే ఈ పాలకుల యొక్క దుర్మార్గం, దుస్థితి మనకు అర్థమవుతూ ఉంది. నాటి పాలకుల నాణ్యత లోపం ఈరోజు దీనికి శాపం అంటున్నటువంటి మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. లేదా ఈ యొక్క ప్రజలు ఆ మంత్రిని బయటికి తీసుకొచ్చి చెప్పులతో కొట్టాలి. ఆ మంత్రిని ఆ పదవి నుంచి తొలగించకుండా ఉంటున్నటువంటి ముఖ్యమంత్రి కూడా దీనికి బాధ్యత వహించాలి. తండ్రి ప్రాజెక్టు కడితే తలుపులు పెట్టలేని ఈ ముఖ్యమంత్రి దౌర్భాగ్యం, ఈ ముఖ్యమంత్రి యొక్క పరిపాలన ఈరోజు ఎంత అధ్వాన్నంగా ఉందో మనందరం గమనించాలి. తండ్రి 600 కోట్లు పెట్టి ప్రాజెక్టు కట్టాడు ధైర్యంగా జలయజ్ఞం పేరుతో. ఈరోజు 6 కోట్లు పెట్టి తలుపులు పెట్టలేని ఈ ముఖ్యమంత్రి నేను అన్నీ పూర్తి చేశాను, 90% దానికంటే పూర్తి చేశాను, దీనికంటే పూర్తి చేశానంటూ ఈ బటన్ నొక్కుడు వ్యసనంతో ఈ యొక్క రైతుల పీక నొక్కుతున్నటువంటి ముఖ్యమంత్రి తక్షణమే ఈ యొక్క బాధ్యత వహించి రాజీనామా చేయాలి. Is unfit for that post in present and future also. Is ప్రజల ముఖ్యమంత్రి కాదు ఇతను. ఇతను దుర్మార్గమైన ముఖ్యమంత్రి. ఇతన్ని పరిపాలనని హర్షించే వ్యక్తులు కూడా దుర్మార్గులుగా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఈ ప్రాజెక్టు గురించి చర్యలు తీసుకోకపోతే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మరో అన్నమయ్య ప్రాజెక్టు లాగా ఈ గ్రామ ప్రజలందరూ, ఈ మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా భవిష్యత్తులో ఏదో ఒక రోజు సమిధులైపోతారని చెప్పి మేము భయపడతా ఉన్నాం. వెంటనే ఈ యొక్క జిల్లా అధికారిగా, ఇరిగేషన్ శాఖ ఇంజనీర్గా ఈ యొక్క బాధ్యతలను చేపడుతున్నటువంటి అధికారిని సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలి, అవసరమైతే అసలు టెర్మినేట్ చేయాలి. సో ఇలాంటి ఈ పరిస్థితుల్ని గమనించకుండా చంద్రబాబు నాయుడు తలుపులు ఆయిల్ పోయలేదు, దానికి పోయలేదు, దీనికి పోయలేదని చెబుతున్నటువంటి ఈ యొక్క అనవసరమైన మాటలు, ఈ పాలకుల యొక్క చర్యలు. చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళు అయింది దిగిపోయి, మీరేమి గాడిదలకి గడ్డి పోస్తున్నారా? మీరేమన్నా గాడిదలు వెనకిడితే కాస్తా ఉన్నారా, పరిపాలిస్తూ ఉన్నారా? 5 సంవత్సరాలైంది, మీరు కూడా దాదాపు మీకు కూడా ముగింపు కాలం వస్తూ ఉంది. ఈ ముగింపు కాలంలో కనీసం బాధ్యత లేకుండా ఆ స్థానిక ఎమ్మెల్యే వాడు ఒక దివాళాకోరు మంత్రి, దివాళాకోరు ఎమ్మెల్యే, దానికి ఒక బాధ్యత లేని వ్యక్తులు, వీళ్ళందరినీ భరిస్తూ గడప గడపకి కడప కడపకి అంటూ ఎన్నోసార్లు తిరిగినా వీళ్ళని భరిస్తున్నటువంటి ప్రజల అమాయకత్వం కూడా మనందరం భావించాలి. ప్రశ్నించలేని ప్రజలు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రశ్నించిన చేతగాని ప్రజలందరూ కూడా ఈరోజు ఎంతో ప్రమాదాలకి భవిష్యత్తులో గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం బాధ్యత వహించాలి. కొన్నిటిని అన్నిటినీ రాజకీయాలు చేస్తూ బతుకుతున్నటువంటి ఈ వ్యవస్థని ప్రజలు నిర్మూలించాలి. బాధ్యతలను కూడా విస్మరించి రాజకీయాలు మాట్లాడుకుంటూ ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడమంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే మంత్రి మనకు అవసరమా?
అలాంటి మంత్రి ఈ పరిపాలనలో హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా గుర్తించకపోవడం దుర్మార్గం. కాబట్టి తక్షణమే గుండ్లకమ్మ ప్రాజెక్టుపై ఒక్క నెలలో మీరు గనక తక్షణ చర్యలు తీసుకోకపోతే ఈ ప్రభుత్వానికి ఇదే ఆఖరి కాలం అవుతుంది. ఈ ప్రభుత్వాన్ని రకరకాలుగా వ్యతిరేకిస్తున్నటువంటి ప్రజల్లో మరింతగా వ్యతిరేకత పెరిగేటువంటి ప్రమాదం ఉంది. తప్పనిసరిగా మీరు బటన్ నొక్కడం మానేసి దీనికి కావాల్సినటువంటి 6 కోట్లు నొక్కలేకపోతా ఉన్నావా? వందల కోట్లు బటన్లు నొక్కుతూ ఎవరెవరికో చేస్తూ ఉన్నటువంటి నీవు ఒక 600 కోట్ల ప్రాజెక్టుని రక్షించడంలో నీ నిర్లక్ష్యాన్ని నిన్ను ఏమనాలి? నీ లక్ష్యం ఏంటి అసలు? కాబట్టి ప్రభుత్వం, ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. ముందు ఇరిగేషన్ మంత్రిని తొలగించాలి. తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి SE irrigation and who is the responsible person of that project protection, అతన్ని వెంటనే టెర్మినేట్ చేయాలని చెప్పి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున కోరుతా ఉన్నాం. ఎంతో కాలంగా ఎన్నో రకాలుగా నీటిని మనం సేవ్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగమైనటువంటి ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని మీరింత నిర్లక్ష్యంగా చూస్తూ ఏదో పక్షులకి గింజలేసినట్లుగా మీరు పథకాల పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ, గింజలేసినట్టు మీరు పథకాలకి నగదిస్తూ ఈ విధంగా మోసం చేయడాన్ని మానుకోవాలి. ఈ భవిష్యత్తులో మీరు మళ్ళీ రాజకీయాల్లో ఉండాలి, ప్రజల ఆశీస్సులు పొందాలంటే ఇలాంటి కన్స్ట్రక్టివ్ వర్క్స్ని మీరు నిర్లక్ష్యం చేస్తే, నిర్మాణానికి ప్రాజెక్టులను మీరు నిర్లక్ష్యం చేశారు. పోలవరం కట్టలేరు, తీసేయండి. వెలుగొండ కట్టలేరు, తీసేయండి. కానీ కట్టిన దానికి తలుపులు పెట్టలేని దశలో మీ ప్రభుత్వం ఉండడాన్ని దుర్మార్గంగాను, మీ నిర్లక్ష్యంగాను, మీ అసమర్థతగాను, మీ యొక్క మానసిక దుస్థితికి కూడా కారణంగా మేమందరం భావించాల్సి ఉంటుంది. తప్పనిసరిగా వెలుగొండ కట్టలేని మీరు, పోలవరం కట్టలేని మీరు ఇంకొక రకంగా ఎలాంటి ప్రాజెక్టులు కొత్తవి మీ దగ్గర ఆలోచన లేనప్పుడు ఉన్నదానికి తలుపులు పెట్టి మీరు ప్రజల పట్ల ఒక మానసిక స్థితిలో ఉన్నారని చెప్పి, మంచిగా మనసులో ఉన్నారని చెప్పి అంచడానికి ఉదాహరణగా ఈ యొక్క వెంటనే తక్షణమే ఈ యొక్క చర్యలు తీసుకొని మంత్రిని తొలగించి ఎస్సీ ఇరిగేషన్ ప్రకాశంని వెంటనే టెర్మినేట్ చేసి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి ఈ యొక్క ప్రాజెక్ట్ స్థితిగతుల్ని మెరుగుపరచాలని చెప్పి, తద్వారా రైతులకి మీరు ఈ పంట కాలంలో వచ్చేటువంటి నీటిని అందించాలని చెప్పి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే మీరు నిర్వహించలేకపోతే మరొక మాసంలో మేమే బిచ్చం ఎత్తుకొని, మేమే రైతుల వద్దకు వెళ్ళి, మేమే ప్రజల సహకారంతో తప్పనిసరిగా మేము ఈ యొక్క ప్రాజెక్టుని రక్షించుకోవడంలో, ప్రాజెక్టుని భద్రం చేసుకోవడంలో, భద్రతలో మేమందరం కూడా భాగస్వాములు అవుతామని తప్పనిసరిగా మీ యొక్క శాఖని, ఇరిగేషన్ శాఖని, ఆల్వేస్ ఇరిగేషన్ శాఖ, ఇది ఎలిగేషన్ శాఖ. ఈ ఎలిగేషన్స్ని మీరు తప్పనిసరిగా మీరు చేసుకోకపోతే ప్రజలు తిరస్కరిస్తారు, ప్రజలు తిరగబడతారని చెప్పి హెచ్చరిస్తూ, ఒక మాసంలో మీరు ఈ యొక్క ప్రాజెక్టు స్థితిగతిని, నిర్మాణాన్ని మీరు సరిచేయకపోతే ఈ ప్రభుత్వానికి ఇదే చివరి రోజులుగా మేమందరం భావిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజల్ని చైతన్యపరిచి మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పి తెలియజేసుకుంటూ పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున ప్రాజెక్టు నిర్మాణం మీ నిర్వహణ బాధ్యతగా గుర్తించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.